మోసిన్ అహ్మద్ గారు టీడీపీ అధికార ప్రతినిధి మనతోటి లైవ్లో ఉన్నారు. కృష్ణాంజనేయ గారు, గుడ్ మార్నింగ్. ఏంటి అసలు కల్తీ నెయ్యి కేసు ఒక పక్క, పరకామణి కేసు ఒక పక్క, వెంకటేశ్వర స్వామితో ఎవరు పెట్టుకున్నా సరే పుట్టగతులు ఉందో వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే అనేటటువంటిది భక్తుల్లో బలమైనటువంటి విశ్వాసం ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి సందర్భంలో ఇద్దరు చైర్మన్లు, అంటే గతంలో మనం చూసి ఇందాక నేను చెప్పినట్టు డాలర్ల కుంభకోణం కావచ్చు, అంతకుముందు జరిగినటువంటి ఈ ఆర్జితం కేసు, ఇవన్నీ కూడా చూసినటువంటి పరిస్థితి. కానీ ఇవన్నీ ఎక్కడ ఆ వ్యవస్థ మీద జరిగినటువంటి ఒక రకమైనటువంటి అవినీతే. కానీ ఇక్కడ జరిగింది భక్తుల విశ్వాసం మీద జరిగింది ఈ రెండు ఇష్యూస్లో కూడా. సో దీని మీద ఏమంటారు? సో ఓవరాల్గా ఏంటి అసలు ఈ కేసులకు సంబంధించి?
రాజుగారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా మాట వినపడుతుందా రాజుగారు?
యా మాట్లాడండి సార్, మాట్లాడండి.
రెండు కీలకమైనటువంటి కేసులు. ఒకటి వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీకి సంబంధించినటువంటి వ్యవహారం, రెండవది పరకామణికి సంబంధించినటువంటి కేసు. ఈ రెండు కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడకు చుట్టుకున్నాయి. ఈ రెండు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్న సమయంలో జరిగినటువంటి ఘటనలు. ఈ రెండు కేసులు కూడా రెండు కోర్టు ద్వారాగా విచారణ జరుగుతున్నటువంటి కేసు. అంతే తప్ప ఈ ప్రభుత్వము ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష కట్టి నడుపుతున్నటువంటి దర్యాప్తు చేస్తున్నటువంటి కేసులు కానే కాదు. లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్టు దర్యాప్తు చేస్తున్నటువంటి నేపథ్యంలో మాజీ టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళినట్టు నేపథ్యంలో సుప్రీంకోర్టు స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. సిబిఐ అధికారితో పాటుగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి సిట్టు అధికారులు, అదేవిధంగా ఎక్స్పర్ట్స్, ఫుడ్ ఎక్స్పర్ట్స్ కు సంబంధించినటువంటి వాళ్ళు ఉండేటువంటి విధంగా ఈ దర్యాప్తుని సుప్రీంకోర్టు ఆదేశించటం, రేపు డిసెంబరులోగా దీనికి సంబంధించినటువంటి దర్యాప్తును పూర్తి చేయాలనేటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. దీంతోనే వైవి సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి పిఏ చిన్నప్పనని విచారించటము, ఆయన దగ్గర నుంచి వచ్చినటువంటి సమాచారం అనుగుణంగా, అంటే బోలే బాబా ఆ డైరీ నుంచి అప్పటి వరకు నెయ్యిని తీసుకుంటున్నటువంటి టీటీడీ ఆ తర్వాత దాన్ని మార్చేసి వేరొక డైరీకి ఇచ్చేటువంటి విషయాలు, ఆ నిర్ణయాలు చేయటము, వేరొక డైరీ నుంచి 50 లక్షల రూపాయలు లంచం ద్వారాగా పుచ్చుకున్నటువంటి ఆరోపణలు, చిన్నప్పన్న నుంచి వచ్చినటువంటి సమాచారము, అదేవిధంగా ధర్మారెడ్డి దర్యాప్తు అధికారులకు చెప్పినటువంటి సమాచారము, వీటన్నిటికి అనుగుణంగా ఖచ్చితంగా ఈ విధమైనటువంటి ఒక నెయ్యి సంబంధించినటువంటి టెండర్ని ఒక డైరీ నుంచి ఒక డైరీని కాదు అని ఒక డైరీని తొలగించి ఇంకొక డైరీకి ఇవ్వటము అనేటువంటి ఇలాంటి కీలకమైనటువంటి నిర్ణయాలు చేసేటువంటి అధికారం కేవలము ఉద్యోగులకు, కింది స్థాయి ఉద్యోగులకు ఉండేదానికి అవకాశం లేనే లేదు. ఇది ఖచ్చితంగా చైర్మన్ స్థాయిలో పాలక మండలి తీసుకునేటువంటి నిర్ణయంగా ఉంటుంది తప్ప కింది స్థాయిలో తీసుకునేటువంటి నిర్ణయాలు కావు అనేటువంటిది సామాన్యులకు కూడా అర్థమయ్యేటువంటి విషయాలు. దీంతోనే మొన్న వైవి సుబ్బారెడ్డిని విచారించిన తర్వాత ఆయన కొన్ని విషయాలు దాటబేయటము, కొన్ని విషయాలు చెప్పటము ఏదో చేశారు. ఆల్రెడీ సిట్ దగ్గర కొంత సమాచారం ఉంటుంది, ఇప్పటికే విచారించినటువంటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నటువంటి సమాచారము. అదేవిధంగా చిన్నప్పనతో నాకు సంబంధం లేదు అని వైవి సుబ్బారెడ్డి చెప్పినప్పటికీ కూడా వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలు ఏంటి అనేటువంటి విషయాలు ఇవన్నీ కూడా వైవి సుబ్బారెడ్డి ముందు ఈ సిట్ అధికారులు ఉంచేదానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు వైవి సుబ్బారెడ్డిని మళ్ళీ కూడా విచారించేదానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. దీంట్లో ఖచ్చితంగా లడ్డూ లో కల్తీకి సంబంధించినటువంటి నెయ్యిని వాడారు అనేటువంటి విషయం ఇప్పటికే సిట్టు దర్యాప్తులో తేలినటువంటి అంశం. అలాంటి లడ్డూల్ని ఇప్పుడు మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక సగం లడ్డూలు ఈ తరహా లడ్డూల్నే వాడారు, అట్లానే వినియోగించారు, భక్తులకు కూడా ఇచ్చారు అనేటువంటి సమాచారాన్ని కూడా సిట్టు అధికారులు సేకరించి ఉన్నారు. దీంతో ఈ కేసులో ఖచ్చితంగా వైవి సుబ్బారెడ్డి ఈ కేసులో ఆయన చుట్టూ ఉచ్చు బిగుసుకుంటున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనపడుతున్నటువంటి అంశం. ఇక రెండవ కీలకమైనటువంటి కేసు పరకామణికి సంబంధించినటువంటి వ్యవహారం. ఈ పరకామణికి సంబంధించినటువంటి వ్యవహారంలో జరిగినటువంటి పరిణామాలు ఏంటి అనేటువంటిది అందరికీ తెలిసినప్పటికీ కూడా క్లుప్తంగా ఏంటి అని అంటే, ఇది కేవలం నిందితుడుగా ఉన్నటువంటి రవికుమార్ ఒక్కళ్ళే చేసినటువంటి వ్యవహారంగా మనం చెప్పలేం. ఎందుకు అని అంటే ఇది 2023 ఏప్రిల్లో ఈ కేసు నమోదైంది పరకామణికి సంబంధించి. పరకామణి అని అంటే అక్కడ ఆ దేవుడికి సంబంధించినటువంటి హుండీలో డబ్బులు లెక్కించేటువంటి సమయంలో రవికుమార్ అనేటువంటి వ్యక్తి తన పంచలో లోపల ఉన్నటువంటి జేబుల్లో విదేశీ కరెన్సీని తీసుకొని రావటం అనేటువంటిది అతను కొన్ని సంవత్సరాల కాలంగా చేస్తున్నటువంటి వ్యవహారం. ఆ విధంగా వందల కోట్ల రూపాయలు ఆ విధంగా స్వాహా చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే సార్, ఇక్కడ ఒకటి సార్, ఇక్కడ కృష్ణాంజనేయులు గారు, ఎస్ కృష్ణాంజనేయులు
దాన్ని మొన్న రైల్లో హత్యకు గురైనటువంటి ఏవి
గారు ఒకటి ఎస్ ఒకటి ఇక్కడ ఏంటంటే, ఓకే అటు కల్తీ నెయ్యి జరిగింది, at the same time Parakamani case జరిగింది. అయితే మాకు సంబంధం లేదు, ఇది అధికారులు చేశారు, అధికారులు చేస్తే మేము కింద జస్ట్ సంతకాలు పెట్టాం అని చైర్మన్లు చెప్తే సరిపోతుందా? అసలు వాళ్ళకు ఉన్నటువంటి విధులేంటి, వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యతలు ఏంటి సార్ వాస్తవంగా?
ఇక్కడ రాజు గారు ఒక అంశము, ఇప్పుడు రవికుమార్ కేసును మనం ఒక్కసారి పరిశీలిస్తే అతనే చేయగలడా, అతనే చేశాడా, లేకపోతే అతను కొంతమంది అధికారుల సహకారంతో చేశాడా, లేకపోతే చైర్మన్ సంబంధం లేకుండా పాలక మండలికి సంబంధం చేయకుండా చేయగలిగారా అనేటువంటి విషయాని కోసమే ఒక ఉదాహరణ చెప్తాను.
Sir.
అది 2023 ఏప్రిల్లో కేసు నమోదైతే రవికుమార్ మీద మొన్న ఏవిఎస్ఓ ఎవరైతే హత్య మొన్న చనిపోయాడో అనుమానాస్పద మృతిలో, అతను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు. అతని ఫిర్యాదు మేరకు తిరుమల పోలీసులు కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి నమోదు చేసినప్పుడు ఏప్రిల్లో కేసు నమోదైంది, మేలో షార్ట్ షీట్ వేశారు, సెప్టెంబర్లో లోక్ అదాలత్లో కేసు కొట్టేయించారు. ఇది సాధ్యమయ్యేటువంటి పనేనా? కొన్ని వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వ్యవహారము, అది దేవుడికి సంబంధించినటువంటి హుండీలో చోరీకి సంబంధించినటువంటి వ్యవహారం, దాన్ని ఈ విధంగా లోక్ అదాలత్లో కొట్టేసేటువంటి పరిస్థితులు రవికుమార్ చేయగలరా? రవికుమార్ చేసేటువంటి పరిస్థితి ఉంటుందా? అసలు 2 నెలల వ్యవధిలో మొత్తం కేసును మొత్తం కూడా తారుమారు చేశారు. దాంట్లో కేవలం రవికుమార్ మాత్రమే కాదు, సీసీ కెమెరాల్లో కూడా ఖచ్చితంగా అవన్నీ నమోదు అవుతాయి కాబట్టి సీసీ కెమెరాల్లో అలాంటి ఫుటేజీని తొలగించేటువంటి కొంతమంది టెక్నికల్ పీపుల్, అదేవిధంగా లెడ్జర్లో నమోదు చేసేటువంటి కొంతమంది అధికారులు, వీళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారం ఇవన్నీ ఆ లింకు గిన చైన్ గిన బయటికి వస్తే అసలు దోషులు ఎవరు అనేటువంటి విషయాన్ని బయటకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
Yes.
కాబట్టి ఇది కావాలని ఆ రోజున లోక్ అదాలత్లో కొట్టివేసినటువంటి పరిస్థితులు, కొట్టివేయించినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
Okay.
కాబట్టి హైకోర్టు ఇది కూడా, ఈ కేసును కూడా హైకోర్టు ఆదేశాల మేరకు విచారణ జరుపుతున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay sir. Yes. Okay.
ఖచ్చితంగా ఇది కేవలం ఉద్యోగులు అధికారులు చేసినటువంటి వ్యవహారం కానే కాదు.
Yes. Okay sir.
ఒకవేళ వాళ్ళ మీద చెప్పి తప్పించుకోవాలన్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు చైర్మన్లు ఇద్దరు కూడా వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి ఒకవేళ ఉద్యోగులు మేము చెప్పారనుకోండి, ఉద్యోగులు మేము చెప్తే ఉద్యోగుల పాత్ర అంతా ఏమిటి అనేటువంటిది దర్యాప్తు అధికారులు స్పష్టంగా చేయగలిగినటువంటి పరిస్థితి, దర్యాప్తు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
Yes. Okay.
కాబట్టి ఖచ్చితంగా పాలక మండలికి సంబంధించినటువంటి నిర్ణయాలు లేకుండా, పాలక మండలి చైర్మన్లే ప్రమేయం లేకుండా ఈ కేసుల్లో ఈ విధమైనటువంటి కుంభకోణాలు జరిగేదానికి అవకాశం లేనే లేదు అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది.
Okay. Yes. Okay.
అది కేవలం చైర్మన్ల వరకే పరిమితమైందా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం వరకు కూడా ఏమైనా పాత్ర ఉందా అనేటువంటిది కూడా భవిష్యత్తులో తేలాల్సినటువంటి పరిస్థితి ఉంది.
Okay sir. Okay, వస్తాను. ఎస్ ఎస్ వస్తాను, మీ దగ్గరికి వస్తాను, టైం అవుతుంది. ఎస్. ఓకే ఓకే, వస్తాను. ఎస్. యా. అవునవును. ఓకే, మోసనామ్ గారు గుడ్ మార్నింగ్. సో ఓవరాల్గా